Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Housefull five మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చేసింది. దాని సంబంధించిన రివ్యూ యాక్షన్ తీసుకోవచ్చు. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ చేసుకోండి. సో బై స్టోరీ అయితే పెద్దగా ఏం లేదు. Housefull five ఎట్లా ఉందో లాజిక్ ఉండదు, సెన్స్ ఉండదు, అడల్ట్ జోక్స్, దాంతోపాటే కామెడీ ఎంటర్టైన్మెంట్. సో మోస్ట్లీ ఇది like sixteen plus or eighteen plus కిందనే చూసుకోండి, అడల్ట్ జోక్స్ అయితే ఉంటాయి. సో స్టార్టింగ్లోనే నా కొడుకు జాలీకి అయితే ఆ ఆస్తి మొత్తం రాసి ఇచ్చేస్తాడు. ఒక రా ఒక పెద్ద ర్యాట్ అంటే పెద్ద పడవ ఉంటుంది, చాలా పెద్ద పడవ. దాంట్లోనే ఒక వెయ్యి రెండు వేల మంది కూడా రూమ్స్ ఉంటాయి, ఎంజాయ్ చేస్తారు, పార్టీ చేసుకుంటారు. దీంట్లో మనోడు ఎవరైతే ఉంటారో పోతాడు. సో ఎవరు అసలైన కొడుకు అంటే మన రితేష్ దేశ్ముఖ్ గారు వస్తారు, అభిషేక్ బచ్చన్ గారు వస్తారు, అండ్ ఆల్సో అక్షయ్ కుమార్ కూడా వస్తారు, ముగ్గురు. సో ఈ ముగ్గుల అసలైన జాలీ ఓవరు అనే దాని మీదనే మూవీ నడుస్తుంది. స్టోరీ అట్లనే బాగా అనిపిస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్గానే అక్కడిక్కడిది ఇక్కడ అక్కడ అయిపోతుంది, వాళ్ళ వైఫ్ వీళ్ళ వైఫ్ తాను, వీళ్ళ వైఫ్ వాళ్ళ వైఫ్ తాను అంటారు. సో అందుకే నేను ముందే చెప్తున్నాను, ఇది ఎయిటీన్ ప్లస్ కిందనే, ఎయిటీన్ ప్లస్ కామెడీ కిందనే తీసుకోండి, కొంచెం అడల్ట్ కంటెంట్ లాగా కూడా ఉంటుంది, ఓకేనా. అండ్ దాని తర్వాత ఆ ఇన్స్టెన్సెస్ అవుతూ ఉంటేనే అన్ఎక్స్పెక్టెడ్ పార్టీ పార్టీలు అంతా చేసుకుంటారు. సడన్గా ఒక మిస్టీరియస్ పర్సన్ ఉంటాడు. ఆ మిస్టీరియస్ పర్సన్ చూపినాకనే వెంటనే నా ఆస్తి ఎవరికైతే రాసిస్తా అంటాడో అతనే చని చనిపోతాడు, పయనించుకుంటాడు, పోతాడు. సో ఎవరు పోయారు, ఎందుకు పోయారు? ఈ ముగ్గురు అక్షయ్ కుమార్ అండ్ అభిషేక్ బచ్చన్, మీ మిగతా ఇంకారు ఉన్నారు కదా రితేష్ దేశ్ముఖ్ గారు, వీళ్ళిద్దరిని జైల్లో కూడా వేసేస్తారు పడవలేనే. సో దీని బాధలు ట్విస్ట్ ఏంది, వీళ్ళు పడ్డ బాధలేంది కామెడికల్గా. అండ్ మన సీనియర్ యాక్టర్స్ సంజయ్ దత్ గారు కానీ జాకీ ష్రాఫ్ గారు కానీ వీళ్ళిద్దరు కూడా పోలీసు వాళ్ళు లాగా డిఫరెంట్గా చూపిస్తారు. ఇక్కడ నుంచి మన డిఫరెంట్ కామెడీ ఉంటుంది, వీళ్ళది కామెడీ ఒకటి. అండ్ మన వెంకటేష్ గారిది మూవీ ఉంది కాబట్టి సంక్రాంతికి వస్తున్నది, అలాంటి సీను కంట్రోల్ చేస్తారు కదా ఒక మనిషి వెనకాల ఉండి. సో అలాంటి సీన్ కూడా ఇక్కడ ఇంక్లూడ్ చేసారు అనమాట. అండ్ దాంతోపాటు ఉండడాన్ని కొంచెం సస్పెన్స్, థ్రిల్లరు. అండ్ మళ్ళీ దీంట్లో నానా పాటేకర్ గారు డిఫరెంట్ రోల్ ఉంది భయ్, డిఫరెంట్గానే డ్యాన్సులు చేస్తున్నట్టు, ఇది ఏమంటారు సేమ్ మనం ఎట్లయితే హౌస్ఫుల్ చూస్తాం అది. అండ్ అక్షయ్ కుమార్ కోతులతో ఫైటింగ్ చేస్తున్నట్టు కూడా చూపిస్తారనమాట. అండ్ మోస్ట్లీ అవి యానిమల్స్ ఏవైతే విఎఫ్ఎక్స్ నుంచి యాడ్ చేశారు, రియల్ ఏం కాదు ఫేకే. అండ్ అక్కడక్కడ కొంచెం విఎఫ్ఎక్స్ షార్ట్స్ ఉన్నాయి. ఈవెన్ సంజయ్ దత్ గారిది, జాకీ ష్రాఫ్ గారికి వాళ్ళది కూడా కామెడీ పెట్టారు, సీరియస్ యాక్టర్లతో కూడా కామెడీ పెట్టారు భయ్, ఏం చేయను. సో కింద ట్యాగ్ లైన్ కూడా అదే పెట్టిరు, Housefull five a killer comedy అనేసి అయితే పెట్టిర్రు లాస్ట్లో. అండ్ ఇక్కడ లాస్ట్లో ఎప్పుడు వస్తుంది అంటే yeah sixth June twenty twenty five అంటే అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఓవరాల్గా ఎంజాయ్ చేస్తాను నేనైతే, కామెడీ నవ్వుకున్నాం. కానీ మోస్ట్లీ ఏంటంటే ఎయిటీన్ ప్లస్ అయితే నేను కన్సిడర్ చేస్తాను, కొంచెం అడల్ట్ కంటెంట్ అలాగా అనిపించింది కాబట్టి. సో ఇదనమాట నా రివ్యూ ఒపీనియన్. నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.